అంగన్వాడీ టీచర్స్కి సంబంధించి ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ని ప్రభుత్వం ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి ఇవ్వాలనేటువంటి సంకల్పం నెరవేర్చేటువంటి విధానంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో మీ అందరికీ కూడా ఈ సెల్ ఫోన్స్ పంపిణీ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది వేల రెండు వందల మంది అంగన్వాడీ టీచర్స్కి దగ్గర దగ్గర డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ సెల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉండడం ద్వారా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటున్నటువంటి వాటిని కొన్నిటినైనా సరిదిద్దాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజనే కాదు, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నా. అందుకే ఎప్పుడు కూడా అంగన్వాడీ టీచర్స్ అంటే ఒక గౌరవం కానీ ఒక ప్రేమ కానీ మీ యొక్క పనితనాన్ని బట్టి, మీరు పనిచేసేటువంటి విధానాన్ని బట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక ఎమ్మెల్యేగా కాకుండా మీ యొక్క చేసేటువంటి పనులను బట్టి ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు ఒక తోడ్పాటును అందించేటువంటి ప్రక్రియను కూడా ఒకసారి నేను కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నా.
ఆ రకమైన అంగన్వాడీ సెంటర్లు కూడా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా ప్రాంతాల్లో లేకపోతే కొత్తవి ఆ రోజు కూడా మనం నిర్మాణం చేసి అంగన్వాడీ కేంద్రం నూతనంగా నిర్మాణం చేస్తే మళ్ళీ ఆ నిర్మాణాన్ని కూడా మీ అంగన్వాడీ టీచర్స్ చేతే నేను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించేటువంటి పరిస్థితి కూడా ఆ రోజు నా చేతుల మీద నేనే చేసేటువంటి వాడిని. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారినటువంటి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల నష్టం మళ్ళీ ఈరోజు కోలుకోవడానికి కూడా ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒక సమర్థవంతమైన వ్యక్తి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి అండగా పవన్ కళ్యాణ్ గారు ఉండడం, వీళ్ళిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం వల్ల వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మళ్ళీ ఈరోజు పూర్తిగా చక్కపరిచామని చెప్పలేకపోతున్నాం. కనీసం ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తెలుసుండి ఐసీయూలోకి తెచ్చినట్టు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఐసీయూలో నుంచి మళ్ళీ ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర కష్టపడితే రూము పంపించగలుగుతాం. మళ్ళీ ఇంకొక ఐదు నెలలు ఆరు నెలలు కష్టపడితే ఆ రూమ్ నుంచి ఇంటికి తీసుకురాగలుగుతాం. అప్పుడు కొంచెం ప్రశాంతత. కాకపోతే అప్పుడు మళ్ళీ మీరు పవర్ మార్చేసారనుకోండి, మళ్ళీ మళ్ళీ వెంటిలేటర్ మీదకి వెళ్తారు, మళ్ళీ మేము వస్తాం, మళ్ళీ వెంటిలేటర్ నుంచి రూమ్ తీసుకెళ్తాం. ఇది వైకుంఠపాళి అట్లాగా ఉంటుంది. అది పరిస్థితి. అంచేత ఇవన్నీ కొంచెం స్టడీ చేసుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా మీదైతే న్యాయమైనటువంటి డిమాండ్ ఆర్థికంగా కుదుటపరచడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వందకి వంద శాతం పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రకంగా అయితే మీకు న్యాయం చేశామో ఆ రకంగానే ఈరోజు కూడా న్యాయం చేయడానికి సాయశక్తుల ఆర్థికంగా కొంచెం బలోపేతం చేసుకుని మీ అందరికి కూడా చేస్తాను. నాకు కూడా అన్ని ప్రతిదీ మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య తెలుసు. అదేవిధంగా యాప్లు కూడా ఎక్కువైనాయి, అవి కూడా వర్క్ ఎక్కువ ఉంది. ఖచ్చితంగా మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళింది ఆ యాప్లు తగ్గించి, అందులోనూ కూడా మీరు విలేజ్ల్లో పనిచేస్తారు, ఇంటింటికి వెళ్ళాలి, అక్కడ సిగ్నల్స్ ఉండాలి. ఆ సిగ్నల్స్ రాకుండా అది చక్రం తిరుగుతూ ఉంటే ఆ చక్రం ఆగేదాకా మళ్ళీ అక్కడ నిలబడాలి మీరు. ఇవన్నీ కూడా ప్రాక్టికల్ మీ అందరికీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఒక ప్రభుత్వం పది పదిహేను సంవత్సరాలు కంటిన్యూ ఉంటే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ లేకుండా మనం చేయగలిగేవాళ్ళం. ఖచ్చితంగా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా నాకు ఏ ప్లాట్ఫారం దొరికినా కూడా మీ సమస్యను నేను అడ్రస్ చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం మీ తరపున నేను చేస్తానని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తూ ఉన్నా. ఎందుకంటే
ఉంది అక్కడ.